ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెడీ అయిపోయాను అనమాట నేను.
Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో ఈరోజు వచ్చేసి మార్నింగ్ మార్నింగే మొక్కలను అయితే చూద్దామని వచ్చాను. టూ డేస్ అవుతుందన్నమాట. ఇది చూసారా, చుక్కకూర, అలాగే కొన్ని సీడ్స్ తోటకూర, ఎర్ర తోటకూర కూడా కలిసిపోయి ఎలా వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి ఎల్లో క్యాప్సికమ్, మరి ఎలా వస్తుందో తెలీదు. దాని నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ ఫ్లవర్స్ ఇప్పుడు రెగ్యులర్గా పూస్తూనే ఉంటుంది అనమాట. నేను ఇవన్నీ కలెక్ట్ చేసి జీసస్ దగ్గర అది పెడతా ఉంటాను. అండ్ టూ కలర్స్ వేసానని చెప్పాను కదా. అలాగే సన్ రైజ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. చాలా బాగా అనిపించింది. ట్యాంక్ ఏమో ఫుల్గా నిండిపోయింది నేను వచ్చేసరికి. సో ఇలా ఫ్లవర్స్ కలెక్ట్ చేసి పెడతా ఉంటాను అనమాట. మార్నింగ్ డైలీ ఆ ట్యాంక్ చెక్ చేయడం కోసమన్నా ఎక్కుతూ ఉంటాను మేడ అనేది. ఇప్పుడు ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను సో గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశాను అనమాట. గోధుమ రవ్వ ఉప్మా వేడి మీద తింటే చాలా చాలా బాగుంటుంది. అది చల్లారిన తర్వాత నాకైతే అసలు తినాలని అనిపించదు అనమాట. సో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ కొంచెం చలవ చేస్తుందని కూడా అంటారు కదా, సో అదనమాట. అండ్ ఇంకా క్యారేజ్ పెట్టడం కోసం రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఎప్పుడు మట్టి కుండలో వండుతున్నాను అని చెప్పాను కదా. సో ఈ విధంగా ఈరోజు కొంచెం లేట్గా వార్పు తీసాను అనమాట. వార్పు లేట్ అయితే ఏమవుద్దంటే కొంచెం త్వరగా విడదు రైస్. వండిన ఆ వార్చిన పది నిమిషాల్లో ఓపెన్ చేసేస్తే మంచిగా అవుతుంది అనమాట. ఇప్పుడు కర్రీ వచ్చేసి బొబ్బరి చిక్కుళ్ళు అండ్ ఎగ్ కాంబినేషన్ అయితే చేశాను క్యారేజ్లోకి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెడీ అయిపోయాను అనమాట. నేను ఆల్రెడీ పిల్లల్ని స్కూల్కి పంపించేసాను. అయితే ఇప్పుడు వెళ్తున్నాను. టైం వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అవుతుంది అనమాట. టెన్ కల్లా క్లోజ్ అయిపోతుంది అని చెప్పేసి, అంటే ఏంటంటే సెమినార్ ఉంది ఆల్రెడీ సన్నీకి పెట్టినప్పుడు మీతో షేర్ చేశాను కదా. సో ఇప్పుడైతే ప్రైజీకి ఉందన్నమాట. సెమినార్ అంటే ఏంటంటే వాళ్ళు ఒక ప్రాజెక్ట్ ఇచ్చి ఇస్తారు, దానికోసం పేరెంట్స్ ముందు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. ఒక ఎక్స్పో లాంటిది. అంటే వాళ్ళకి స్టేజ్ ఫియర్ కానీ చెప్పే విధానం కూడా అలవాటు అవుతుందని చెప్పి ఇలాంటివి పెడతా ఉంటారనమాట. సో మనీకి సంబంధించి, రూపీస్కి సంబంధించి ప్రాజెక్ట్ ఇచ్చారనమాట. ఏదో చేసింది. ఆ తర్వాత <laughs> ఇప్పుడు చూడాలి వెళ్ళిన తర్వాత ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఏంటి అని చెప్పేసి. ఇంతకుముందు ఒకసారి కూడా ఇది రెండోది అనమాట. లాస్ట్ ఇయర్ ఎప్పుడో చాలా బాగా చెప్పింది. ఈ ఇయర్ మరి ఎలా చెప్తుందో ఏంటో తెలీదు. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ రాబోయే వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, అస్సలు మిస్ అవ్వకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
సో మొత్తానికి స్కూల్కి అయితే వచ్చేసాను అనమాట. ఒక్కొక్కరు పిల్లలు చెప్తా ఉన్నారు, ఇంక వాళ్ళందరిది అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది అని చెప్పి షూట్ చేయలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ మొత్తానికి అయితే ప్రైజీ ఇది వచ్చేసింది. సో మనీ కోసం ప్రాజెక్ట్ అని చెప్పాను కదా, సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. ఎదురుగా పేరెంట్స్ అందరూ కూర్చొని ఉంటారు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. బట్ కొంచెం టెన్షన్ పడుతుందేమో అని అనుకున్నాను, కానీ బాగానే చెప్పేసింది. కొంచెం టెన్షన్ పడుతూనే చెప్పింది కానీ బాగానే చెప్పేసిందిలేండి. మీరు కూడా చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను, తన స్పీచ్ ఎలా ఉంది ఏంటి అనేది చూ చూస్తారని చెప్పేసి.
Good morning everyone. My name is Suhaima. I am studying in second Astra. My class teacher name is Lalita Madam. My wonderful school name is Pasha Medicines in Kakinada. Today topic is money.
So అలా స్టార్ట్ చేసింది అనమాట. అక్కడ చార్ట్ పైన ఉన్నదంతా కూడా ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ నేను ఏంటంటే మనీ ఫేక్ మనీ ఉంటాయి కదా నోట్స్, అవి తీసుకోమన్నారనమాట. ముందే చెప్పారు, బుజ్జి తీసుకుని వచ్చారు. సో అవి చూపిస్తూ వాటిని ఎక్స్ప్లెయిన్ చేయాలి, అదే రూపీ అదే రూపీ అని చెప్పి. పౌచ్లోంచి అన్నీ తీసుకుని ఉంటే సరిపోయేది, బట్ ఏం చేసిందంటే పౌచ్లో ఉండిపోయినాయి అనమాట. అప్పుడు మళ్ళీ మేడం హెల్ప్ చేశారు. అక్కడ కొంచెం హడావిడి అయిపోయింది అనమాట. నాయిస్ కూడా వస్తుందని చెప్పి నేను ఇంక ఇది రికార్డ్ చేయలేదు. ఇంకా ఇంతకుముందు అయితే ఒక ఎగ్జిబిషన్ లాగా మనం వెళ్ళి లైన్గా చూసేలాగా పెట్టేవారనమాట. సో అలా పెట్టడం వలన ఏంటంటే కొంచెం పిల్లలు స్పీచ్ ఇవ్వడానికి అవ్వట్లేదని చెప్పి ఈ ఇయర్ అయితే ఇలా పెట్టారు. బట్ అంటే క్లాస్ వైజ్ పెట్టారనమాట. ఈరోజు వీళ్ళ క్లాసు, నెక్స్ట్ డే ఇంకొక క్లాసు అలా పెట్టారు. భాష్యం స్కూల్లో చదువుతున్నారనమాట వీళ్ళు. ఇదివరకు నా వ్లాగ్స్లో చాలాసార్లు మీతో షేర్ చేశాను. బట్ ఇక్కడ ప్రతి ఎవ్రీ నోట్ చెప్తే ఇంకా చాలామంది చాలా ఎక్కువ ప్రాజెక్ట్స్ అయితే చేశారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కూడా. చాలా హ్యాపీ అనిపించింది. మీ పిల్లలు ఎంత యాక్టివ్గా ఉంటారు నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటివి కండక్ట్ చేయడం వల్ల ఒక్కొక్కసారి నాకు ఏంటంటే ఎక్కువ ప్రాజెక్ట్స్ ఇస్తారనుకోండి బాబోయ్ అని అనిపిస్తుంది. బట్ ఆ ప్రాజెక్ట్స్ వల్ల వాళ్ళకి నాలెడ్జ్ అనేది పెరగడం, ఇలా మాట్లాడడం తెలియడం, సో అలా అనిపిస్తూ ఉంటుంది. ఈ ఇది చూసిన తర్వాత అలా అనుకోకూడదు అని అప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు.
We use money to buy things that we need. In India, money is in the form of rupees and paise are as coins and rupees are as notes. We know that hundred paise make one rupee, that that is one is equal to hundred paise. Thank you.
ఫైనల్లీ అక్కడి నుంచి నేను ఇంటికి వచ్చేసరికి లెవెన్ అలా అయిపోయింది అనమాట. అండ్ ఇంక ఇది ఈవినింగ్ నైట్ అనమాట. బిర్యానీ చేద్దాం, దమ్ బిర్యానీ అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒక బ్యాచిలర్ బిర్యానీ అని చెప్పి ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు కూడా లేకుండా చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఏం లేదు, ఫస్ట్ ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుని ఆనియన్స్ ఒక త్రీ ఆనియన్స్, ఒక త్రీ పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి నేను ఇవి దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకుంటున్నాను. ఈలోపు మళ్ళీ పక్కన నేను ఇలా మట్టి కుండని తీసుకున్నాను. అందులో కొంచెం సగం వరకు వాటర్ యాడ్ చేసి బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవి ఒక మూడు మూడు తీసుకున్నాను అనమాట. యాలకులు అయితే ఐదు అలా తీసుకున్నాను. ఒక రెండు బిర్యానీ ఆకు, ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశాను. అండ్ కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ ఏదన్నా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, గరం మసాలా కానీ. నేను ఇంకా గరం మసాలా అది ఏం యాడ్ చేయలేదన్నమాట. సో అది ఒక స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన పెట్టుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇది మనం పక్క స్టవ్ మీద పెట్టుకోవాలి. దమ్ బిర్యానీ కదా, సో రైస్ని మనం సపరేట్గా కుక్ చేసుకోవాలి అండ్ పీసెస్ని సపరేట్గా కుక్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఒక టూ త్రీ డ్రాప్స్ యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. నేను సాల్ట్ కూడా వేసేస్తున్నాను. రాక్ సాల్ట్ ఉంటే అది వేయండి, చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు అందుకే సాల్ట్ వేసాను. ఇది వచ్చేసి మనం ఒక టూ అవర్స్ ముందు ప్రిపరేషన్ చేసుకోవాలన్నమాట. చికెన్ మంచిగా వాష్ చేసి వేసి అందులో పసుపు, నాలుగు స్పూన్లు కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ ఒక కొన్ని, కొత్తిమీర, ఒక పావు కప్పు పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసేసి నార్మల్ ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ వదిలేయాలన్నమాట. ఆ తర్వాత ఇలా కుక్ చేసుకునేటప్పుడు తీసాను నేను. అది అలా మ్యారినేట్ చేసుకున్న దాన్ని ఈ ఫ్రై అయిన ఆనియన్స్ పచ్చిమిర్చిలో వేసేసాను అనమాట. కారం ఇంకా ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను లైట్గా వేసాను, స్పైసీగా ఉండకూడదని చెప్పి ఒక ఫోర్ స్పూన్స్ వేసాను. మీకు స్పైసీ ఇష్టమైతే ఒక సిక్స్ సెవెన్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు అనమాట. ఫుడ్ కలర్ యాడ్ చేస్తే ఇంకా మంచిగా వస్తుంది. నేను ఫుడ్ కలర్ కూడా ఏది యాడ్ చేయలేదు. చూడండి ఫైనల్లీ ఎలా వస్తుందో ఏంటో అనేది. ఈజీగా చక్కగా పిల్లలు తినేలాగా చేస్తేనే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కదా. సో ఇప్పుడు రైస్ మరిగింది. నేను నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకుంటున్నాను. ముందుగానే మనం కుక్ చేసే ముందు సోక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రైస్లో పొంగు వచ్చిన తర్వాత వేసేయాలన్నమాట. వేసిన తర్వాత కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్, మీకు చెప్తున్నాను నేను, టెన్ మినిట్స్లో మనకి దమ్ బిర్యానీకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోద్ది అనమాట. సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ విధంగా కొంచెం పట్టుకుంటే విరిగేలాగా ఉండాలి. సో ఇక్కడ కర్రీ కూడా ఈ చికెన్ మసాలా వేసింది ఉంది కదా, అది కుక్ అవుతూ ఉంటుంది కదా, అది కూడా ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే అది ఆన్లో ఉండగానే ఈ కుక్ అయిన రైస్ని తీసి ఈ విధంగా లే లేయర్ లాగా జల్లుతూ వేసుకోవాలన్నమాట ఈ చికెన్ పైన. ఓకేనా?
సో ఈ విధంగా చాలా సింపుల్గా కుక్ చేసుకోవచ్చు. చికెన్ వేసిన తర్వాత అది కుక్ అవుతూ ఉంటుంది మీడియం ఫ్లేమ్లో. ఈ పక్కన రైస్ కూడా ఉడుకుతుంది కదా, ఆ ఉడ ఉడికిన రైస్ని ఈ కుక్ అవుతున్న చికెన్ పైన ఇలా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. దీనికి పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు, ఎవరు చేసినా చాలా ఈజీగా వస్తుంది, చాలా టేస్టీగా వస్తుంది అనమాట. స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇలా అప్లై చేసేసుకుని మళ్ళీ మనం పెద్దగా దమ్ముకి చపాతీ పిండి ఇలా అంతా పెట్టాల్సిన అవసరం లేదు. దీనిపైన కొంచెం నేను మళ్ళీ నెయ్యిని అప్లై చే నెయ్యిని వేసాను. అలాగే కొత్తిమీర కూడా జల్లుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి, వీళ్ళు ఇష్టపడరు పిల్లలు, అందుకని వేయలేదు. ఫ్రైడ్ ఆనియన్స్, కాజు ఇవన్నీ కూడా డెకరేట్ చేసుకోవచ్చు. కుంకుమ పువ్వుతో డెకరేట్ చేసుకున్న సూపర్ ఉంటుంది, నా దగ్గర లేదు. Then ఇంకా టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఆ టిష్యూ పేపర్స్తోనే మనం దమ్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా లేవు అంటే చక్కగా చపాతీలాగా చేసేసుకుని రౌండ్గా ఆ చపాతీని దీనిపైన వేసేసి మూత పెట్టేసినా కూడా సూపర్గా అవుతుంది దమ్ అనేది. బట్ ఇలా టిష్యూ పేపర్స్తో అప్లై ఒక మూడు అవి పెట్టేసి మూత పెట్టేసి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది మీకు, ఇంకా చూసుకోవాల్సిన పని లేదు. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా మూత తీసి చూడండి. సో టిష్యూస్ తీసేస్తే పైన ఒకవేళ ఇంకా మీకు డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. స్పూన్ గరిటె ఉంటుంది కదా, అది పెడితే ఇంకా వెట్గా ఏమైనా డ్రాప్స్లా పడింది అనుకోండి, అది ఉడకలేదని. చూడండి ఏ డ్రాప్స్ లేవు కదా, చక్కగా ఫైన్గా కుక్ అయిపోయింది అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. కర్రీ అవసరం లేదు, మజ్జిగ చట్నీతో మంచిగా తినేయచ్చు. లేదా కర్రీ మీ వండుకుంటాము సెపరేట్గా అంటే అలా కూడా వేసుకోవచ్చు. ఏదైనా గ్రేవీ కర్రీ కూడా దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. మేమైతే ఈ విధంగానే ఎంజాయ్ చేస్తాము. బట్ ఉప్పు మాత్రం కరెక్ట్గా సరిపోవాలి, సాల్ట్ తక్కువైందంటే చప్పదనంగా ఉంటుంది, టేస్ట్ తెలీదు. సో ఇదనమాట, మేమైతే చాలా ఎంజాయ్ చేసాము బిర్యానీ. మీకు అర్థమైందో లేదో నాకు కామెంట్లో చెప్పండి. ట్రై చేయండి తప్పకుండా, ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి, నేను డెఫినెట్లీ ట్రై చేస్తాను. ఓకేనా? Thanks for watching and keep watching my channel. Have a nice day, keep smiling.